ఇక చంటి నెత్తి మీద వినాయకుడి బొమ్మను పెట్టుకుని డాన్సులు వేసుకుంటూ ఇంటికి తీసుకుని వస్తాడు. నివేద, సింధూర అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా డాన్సులు వేస్తూ ఉంటారు. ఇక నివేద తూలి చంటి మీద పడబోతూ ఉండగా నెత్తి మీద ఉన్న వినాయకుడి విగ్రహం కింద పడబోతూ ఉంటుంది. ఇక సింధూర పడకుండా పట్టుకొని, నివేద నీకు డాన్స్ రాకపోతే ఓ పక్కన మూలన కూర్చొని చూస్తూ ఉండాలి, అంతేగాని ఇలా తూలి పక్కన వాళ్ళ మీద పడకూడదు. అసలు నువ్వు ఇలా దూరంగా వేయొచ్చు కదా, అక్కడ పక్కనే నిలబడి ఎందుకు వేయాలి అని చంటి పక్క నుంచి యువతలుగా లాగి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో నివేద, ఈరోజు నా పనులన్నీ కూడా నీ భర్తతోనే చేయించుకుంటాను చూడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత వినాయకుడు పూజకి అందరూ కూడా రెడీ అయి దేవుడి ముందు కూర్చుంటారు. అందరికీ సింధూర ఒకవైపు, చంటి ఒకవైపు కుంకుమ పెట్టుకోమని ఇస్తూ ఉంటారు. ఇక నివేద దగ్గరకు వచ్చి మేడం పెట్టుకోండి అని చంటి అడుగుతూ ఉండగా తన చేతికి కట్టు ఉందని బిల్డప్ ఇస్తూ కుంకుమ కూడా పెట్టుకోలేనట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ మేడం నేను పెడతాను ఉండండి అని చెప్పేసి చంటి నివేదకి కుంకుమ పెడతాడు. ఇక అది చూస్తూ ఉన్న సింధూర, చెంచలమ్మతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.